యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగవచ్చును, నువ్వు వారితో కలిసి ప్రకటన చేయించుండగా, అంటే ప్రవర్తనతో పాటు ప్రకటన చేయించు ఉండగా నీ కొత్త మనసు వచ్చును. ఎవరితో ఉంటేని? పరిశుద్ధుల సహవాసంలోకి వస్తే, ప్రార్థన సహవాసంలోకి వస్తే, ఉపవాస కూడుకలోకి వస్తే, సహవాస కూడుకలోకి వస్తే, నూట ఇరవై మంది కలిసి ప్రార్థన చేస్తున్న సహవాసంలోకి వచ్చినప్పుడు ఆత్మ దిగి వచ్చినట్లుగా నీ సహవాసం లోకముతో కాక, నీ సహవాసం దుష్టులతో కాక, నీ సహవాసం త్రాగుబోతులతో కాక పరిశుద్ధతో ఉన్నప్పుడే నీకు కొత్త మనసు వచ్చును. హల్లెలూయా. ఏమన్నా భర్త మారు మనసు పొందాడండి, బాప్తిసం తీసుకున్నాడండి, రక్షణ పొందుకున్నాడండి. ప్రభావితున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన మాట, సహవాసం మారిందా? నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు? ఈ లోకంలో చాలామంది యవనస్తులు ముఖ్యంగా ఊరు మారితే, సిటీ మారితే వేసుకునే డ్రెస్సులు మారిపోతున్నాయి. కొంచెం చదువు చదివిన తర్వాత అహం పెరిగిపోతుంది. నా ఇష్టం, నా జీవితం, నాకెవరు చెప్పొచ్చేది. నువ్వు నిజంగా ఆత్మను పొందుకుంటే ఊరు మారినా, స్టేట్ మారినా, రాష్ట్రాలు మారినా, దేశాలు మారినా, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ నువ్వు ఆత్మ నడిపించబడిన కుమార్తె కుమారుడు అయితే నీ మనస్సు మారదు. ఎవరిని నువ్వు చూసి మారడం కాదు, నిన్ను చూసి అవతలు నేర్చుకోవాలి. యేసు ప్రభువులో జీవిస్తే మరణం వరకు అలాగే జీవించాలి.